Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో నేను ఈరోజు కొన్ని రకాల సీడ్స్ వేసుకున్నాను. ఎలా వేసుకున్నాను ఏంటన్నది రోజు మన వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ఏవైనా సీడ్స్ వేసుకున్నప్పుడు, అంటే బయట నుంచి తెచ్చినా ఇంట్లో అయినా సీడ్స్ వేసుకున్నప్పుడు మంచి మట్టిలో వేసుకుంటే సీడ్స్ చాలా బలంగా వస్తాయి అన్నమాట. మొలకలు మొలకలు చాలా స్ట్రాంగ్గా వస్తుంటాయి ఇలాంటి మట్టి తీసుకుంటే. ఇది చూడండి ఇసుక, ఇది కిచెన్ వేస్ట్తో వచ్చిన కంపోస్ట్ అనమాట. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇది కోకోపిట్టు, కొంచెం మట్టి తీసుకున్నాను. ఇవన్నిటితో పాటు ఇప్పుడు చక్కగా మనం సీడ్స్ ఎలా వేయాలో నేను చూపిస్తాను. చాలా బాగా వస్తాయి అన్నమాట. మట్టి ఈ విధంగా కలుపుకొని మనం సీడ్స్ వేసుకుంటే చాలా బాగా వస్తాయి. మన బాస్కో చూడండి గడ్డి తింటుంది. ఆ కుండీలో వచ్చిన గడ్డి తింటుంది. మొక్కల కన్నా గడ్డి చాలా స్ట్రాంగ్గా వస్తుంది కదా. ఈ మట్టికైతే మొక్కల కన్నా గడ్డి చాలా గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట. ఈ కుక్కలు గడ్డి ఎందుకు తింటాయంటే వాటికి అనీజీగా ఉన్నప్పుడు గడ్డి తింటూ ఉంటాయన్నమాట. అది తిని దాంట్లో పొట్టలో ఉన్నది ఒక్కొక్కసారి వామిటింగ్ చేసుకుంటూ ఉంటాయి. అప్పుడు కొంచెం దానికి తేలిగ్గా ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు కుక్కలు గడ్డి తినడం కూడా మంచిదే. నెక్స్ట్ ఇవి చూడండి, నేను మన చెట్టునొచ్చిన పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, టమాటాసు, మెంతులు ఈరోజు వేస్తానన్నమాట. నేను ఈ పచ్చి వస్తాయా అని అడగొచ్చు మీరు. నేను చాలాసార్లు నేను పచ్చివే వేసేస్తాను. ఈ క్యాప్సికమ్ ఉంటుంది కదా, మన మార్కెట్లో దొరికినప్పుడు పళ్ళు పళ్ళు దొరుకుతాయి కదా, క్యాప్సికమ్ రెడ్, గ్రీన్, ఎల్లో దొరుకుతుంటాయి కదా, అవి తెచ్చుకుని మనం ఇలా కట్ చేసి సీడ్స్ వేసేసుకుంటే చక్కగా వస్తాయి. నేను చాలాసార్లు వేసాను, మన వీడియోల్లో కూడా పెట్టాను నేను. పెట్టిన తర్వాత అవి మొలకలు వచ్చాయి, కాయలు కూడా వచ్చాయి. అవి ఏంటంటే మనం కాయలు వచ్చినప్పుడు కోసేస్తుంటాం కదా, ఇలాంటి మార్కెట్లో దొరికినప్పుడు మనం తెచ్చుకుని ఇలా వేసేసుకుంటే చక్కగా మొలకలు వస్తాయి. ఇది క్యాప్సికము. క్యాప్సికమ్ ఇప్పుడు మనం కట్ చేసుకున్న తర్వాత పెద్ద కాయలు తీసుకుంటే ఎక్కువ సీడ్స్ ఉంటాయి, ఈ చిన్న వాటిలో సీడ్స్ తక్కువ ఉంటాయి అన్నమాట. నేను కర్రీకని తెచ్చుకున్నాను. ఇవి తెచ్చినవి ముగ్గుని తెచ్చుకుంటానన్నమాట విత్తనాలు వేసేటప్పుడు. ఇలా మధ్యలో సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ అన్నీ ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం. ఇది చూడండి సీడ్స్ చాలా బాగా వస్తాయి. నేనేంటంటే ఇప్పుడు కొంచెం పెద్దవి కాయలు, పెద్ద సైజు ఉన్న కాయలు క్యాప్సికమ్ తెచ్చుకుంటే దాంట్లో సీడ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ విధంగా నేను ఈ మూడు వాటిలోనూ సీడ్స్ తీసేసుకుని దీంట్లో వేసేసుకున్నాను.
ఒక ప్రక్క వేస్తున్నాను అనమాట క్యాప్సికము. నెక్స్ట్ పెద్ద మిరపకాయలు కూడా తీసుకున్నాను. పెద్ద మిరపకాయలు చూడండి, ఇది వైట్ కలర్ బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, అవన్నమాట. అవి తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసుకున్నా వచ్చేస్తాయిలేండి మిరపకాయలు, ఎలా వేసినా వచ్చేస్తాయి కదా. ఈ విధంగా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం సీడ్స్ అన్నీ వేసేసుకుందాం. మనము ఇవి చెట్టు నుంచి కోసి మళ్ళీ ఆ సీడ్స్ ఎండబెట్టి ఎక్కడో పెడితే మర్చిపోతుంటాం. తెచ్చిన వెంటనే ఇలా వేసేసుకోండి, చక్కగా వస్తాయి మీకు. రాకపోతే నన్ను అడగండి, ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం వేస్తుంటాను. మన చెట్లు కూడా వచ్చినప్పుడు కోసి ఇలా వేస్తుంటాను అనమాట నేను. చాలా వస్తుంటాయి నాకు. ఈ బజ్జీ మిరపకాయలు, క్యాప్సికము మనకి చిన్న మొక్కలు దొరకవు. మామూలు మిరపకాయలు అయితే దొరుకుతాయి కానీ ఇవి దొరకవు అన్నమాట. అందుకని నేను మార్కెట్లో వచ్చినప్పుడు తెచ్చుకుని ఇలా వేసేసుకుంటాను. ఇలా సీడ్స్ వేసేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మనకు చక్కగా మొలకలు వస్తాయి అన్నమాట. చిన్న చిన్న మొలకలు వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా అప్పటి వరకు లైట్గా వాటర్ చల్లాలి, ఎక్కువ ఎక్కువ వేసేయకుండా పై పైన ఇలా చిలకరించుకుంటే అప్పుడు మనకి మొక్కలు బాగా వస్తాయి. ఈ సీడ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా పైన కంపల్సరీ మట్టి చల్లండి. మట్టి చల్లాలన్నమాట, అప్పుడు మనకి బాగా వస్తుంది. కోకోపిట్టు మట్టి కలిపింది ఉంది కదా, అది నేను ఈ పైన చల్లుతున్నాను అనమాట. ఇలా విత్తనాలు కనపడకుండా పైన అంతా చల్లేయాలి. అప్పుడు ఏంటంటే మనకి మొలకలు వచ్చిన తర్వాత కూడా కింద భూమిలోకి వేరెళ్ళి చక్కగా వస్తుంది. ఇలా మట్టి వేయకపోతే పైన డ్రై లాగా అయిపోయి వేరు కూడా పైకి కనిపిస్తుంది అనమాట, అలా చచ్చిపోతుంటాయి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే చీమలు కూడా పట్టేస్తుంటాయి ఇవి, అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి చిన్నప్పుడు. దాని తర్వాత ఒక టెన్ డేస్ చాలా జాగ్రత్తగా వాటర్ వేసుకుంటూ చూస్తే మనకు తర్వాత మొక్క చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ దీంట్లో మెంతులు వేద్దాము. మెంతులు వేసి ఫస్ట్ మట్టి, కిచెన్ వేస్ట్, కొంచెం ఇసుక, కోకోపిట్టు ఇవన్నీ మొత్తం కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో మెంతులు వేసుకుందాం. ఇది చూసారా, నానబెట్టిన గెత్తం అన్నమాట. మనకి గేదెల నుంచి వచ్చిన గెత్తం ఉంటుంది కదా, ఇది నేను మూటల్లో తెచ్చుకుని అలా పక్కన పెట్టుకుంటాను అనమాట. మనకు అవసరం వచ్చినప్పుడు ఇలా వాటర్లో నానబెట్టుకుని మనం వేసుకుంటూ ఉండాలి. నేను ఎక్కువ ఇలాగే చేస్తాను. నానబెట్టిన తర్వాత మనకి అవసరం వస్తుంది కదా, అప్పుడు కొంచెం ముందు రోజే నానబెట్టేసుకోవాలి, లేకపోతే గట్టిగా ఉంటుంది. అది కూడా దీంట్లో కలిపేసుకుని చక్కగా ఇలా చేసేసుకుని ఇప్పుడు మనం మెంతికూర వేసుకుందాం. దీంట్లో మెంతికూర ఏంటంటే చాలామందికి సరిగ్గా రాదు. నేను వేసిన విధంగా వేసారంటే చక్కగా వస్తుంది, ఒక్క మొక్క కూడా పోకుండా వస్తుంది అనమాట. మెంతులు ఒత్తుగా వేసుకోవాలి. ఈ మెంతులు ఉన్నాయి కదా, ఈ మెంతుల్ని ఒత్తుగా వేసుకోవాలన్నమాట. బ్లాక్ టబ్, ఇది బ్లాక్ టబ్ ఫిఫ్టీ రూపీస్కి దొరుకుతుంది. ఆ బ్లాక్ టబ్స్ అయితే ఆకుకూరలన్నీ వేసుకోవచ్చు.
తోటకూర, మెంతికూర, చుక్కకూర, ఆకుకూరలు ఏ రకాలైనా చక్కగా దాంట్లో వేసుకుంటే ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా చక్కగా మెంతులన్నీ వేసేసుకుని పైన మట్టి చల్లేసుకోవాలి. యూట్యూబ్లో ఒక సిస్టరు నాకు కొత్తిమీర ఎలా వేయాలో చూపించమన్నారు. అదేంటంటే నాకు సీడ్స్ దొరకలేదన్నమాట. నేను మార్కెట్కి వెళ్ళాను కానీ మొన్న కొత్తిమీర సీడ్స్ అయిపోయాయని చెప్పారు. నేను అవి తెచ్చుకుని నెక్స్ట్ నేను ఆ కొత్తిమీర ఎలా వేయాలో చూపిస్తాను సిస్టర్ నెక్స్ట్ వీడియోలో. ఇలా పైన మట్టి వేసేసుకోవాలి. మట్టి కంపల్సరీ వేయాలన్నాను కదా, పైన ఎక్కువ మట్టి వేసుకుంటే మనకి వేర్లు చక్కగా దాన్ని పట్టుకుని ఉంటాయన్నమాట మట్టిని, అప్పుడు పడిపోకుండా ఉంటుంది. మెంతికూర ఎప్పుడు ఈ విధంగా వేసుకుంటే బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకా టమాటాలు ఉన్నాయి. టమాటాస్ ఏంటంటే మనం ఎలా వేసుకున్నా వచ్చేస్తాయి. టమాటాస్ కూడా ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా టమాటాలు, ఒక పెద్ద సైజు టమాటాలు తీసుకుని చక్కగా ఇలా కట్ చేసి మనం ఎలా పిండేసుకున్నా వచ్చేస్తాయి కదా టమాటాలు, మీకు తెలిసిందే, దానికి ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. ఇలా చక్కగా చక్రాల్లాగా కోసేసుకుని టమాటాలు అలా కూడా వేసేసుకోవచ్చు. ఇవి చూడండి, దీంట్లో నేను చక్రాల్లాగా ఇలా పెట్టేసుకుని స్లైసెస్ లాగా కట్ చేసేసుకుని చక్కగా పెట్టేసుకుని దానిపైన మట్టి వేసుకుంటే మనకి ఎలా వేసుకున్నా టమాటా నార వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చేస్తే చాలా పెద్ద టమాటాలు అనమాట నేను వేసాను. మొలకలు ఎలా వస్తాయో చూద్దాము. వీటిపైన కంపల్సరీ మట్టి వేయాలన్నాను కదా, ఏ సీడ్స్ వేసుకున్నా మట్టి ఇలా వేసేసుకుంటే మనకు బాగా త్వరగా కూడా మొక్కలు వస్తాయి. అలా వదిలేస్తే మట్టుకు డ్రై అయిపోద్ది అనమాట. ఇలా వేసేసుకోవాలి. ఇది కోకోపిట్ కంపోస్ట్ అనమాట. ఇలా పైన వేసేసుకోవాలి. దీంట్లో కొన్ని ఆగ్లోనిమా ప్లాంట్స్ కటింగ్స్ పెట్టాను కదా, అవి రావడానికి లేట్ అవుతుంది. మనకి ఏమన్నా సీడ్స్ వేసుకున్నప్పుడు దాంట్లోనే చక్కగా వచ్చేస్తాయి. మనం ఏ కటింగ్స్ పెట్టుకున్నది వేరులు రావడానికి టైం పడుతుంది కదా, అలా వేసేసుకోవాలి. దీంట్లో మిరప మా నార్మల్ మిరప విత్తనాలు వేసాను. వేసేసి ఇలా ఒత్తుగా వేసేసి చక్కగా ఇలా మట్టి వేసేసుకున్నాను. మనకి ఇలా వేసుకుంటే బోల్డ్ అన్ని మొలకలు వస్తాయి. కొండం ఎందుకు చక్కగా ఇలా ఆర్గానిక్గా అన్నీ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇంట్రెస్ట్ కూడా వస్తుంది ఎక్కువ పెంచాలని. మనకి మొక్కలు ఎక్కువ ఉంటే ఎవరికైనా ఇవ్వడానికి కూడా బాగుంటాయి కదా. ఇలా ఎక్కువ సీడ్స్ వేసుకుంటే మనకి ఆర్గానిక్ మట్టి కదా, మనం ఇంట్లో kitchen waste composed కింద తయారు చేసాం కదా, దానితో వేస్తే మొక్కలు చాలా బాగా వస్తాయి అన్నమాట. మనకి ఆర్గానిక్గా వస్తాయి అన్నీని, మందులు లేకుండా చక్కగా ఇలా కూరగాయలు పండించుకోవచ్చు. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇలా వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లుగా ఎక్కువ ఎక్కువ వేయకుండా లైట్గా వేసుకోవాలన్నమాట. ఈ ఫస్ట్ డే కదా కొంచెం ఎక్కువ వేసి దాని తర్వాత లైట్గా వేసుకుంటే చల్లుకుంటే సరిపోతుంది. రెండు పూట్ల కొంచెం చల్లాలన్నమాట.
ఫస్ట్ వేసుకున్నప్పుడు వాటరు ఫుల్గా తడవాలన్నమాట. తడిస్తే మనకి ఆ చెమ్మకి త్వరగా మొక్క వస్తుంది. ఈ విధంగా పైప్తో చక్కగా అలా చల్లేసాను. కొంచెం చల్లేసుకుంటే రెండు పూటలు సరిపోతుంది. మరీ ఫోర్స్గా కాకుండా జస్ట్ అలా చల్లుకోవాలన్నమాట. అలా చల్లుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం డైరెక్ట్గా అలా వదిలేయకూడదు, పైన ఏమన్నా వేసుకోవాలన్నమాట. మన బాస్కో చూడండి, ట్యాప్ ఇప్పాను కదా, వెంటనే వాటర్ అడుగుతాడు. కూర్చున్న వాళ్ళు లీక్స్ మరీ వస్తుంటాడు ఈ వాటర్ తాగడానికి. పైప్ ఇప్పిన వెంటనే ఫ్రెష్ వాటర్ తాగుతుంటాడు. తాగేసి కాసేపు మళ్ళీ అలా చూస్తుంటాడు, నా వంక ఏం చేస్తున్నాను అనేసి. అన్ని విత్తనాలు వేసేసుకుని మనం వాటర్ చల్లేసాం కదా. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం దీనికి పైన ఏదైనా కప్పితే త్వరగా వేరు వస్తుందన్నమాట. మనం ఇలా విత్తనాలు వేసినప్పుడు ఏదైనా పైన ఒత్తుకు పెడుతుండాలి. ఆ పైన ఏదన్నా మన పేపర్లు కానీ టిష్యూ పేపర్లు కానీ ఏదన్నా కవర్లు కానీ అలా వేసుకుంటే త్వరగా మొలకలు వస్తాయి. ఇలా చేయడం వల్ల ఇలా పెట్టేసి మనం కొంచెం నీడలో వే పెట్టేసుకుంటే త్వరగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. నేను చూడండి ఇప్పుడు వీటి మీద ఇప్పుడు మనం కవర్లు వేసుకుందాం. చూడండి అన్నీ పాతేసిన తర్వాత ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటి మీద మనం కవర్లు వేసేసుకుందాం. నా దగ్గర ఏంటంటే కొన్ని సంచులు క్లాత్లు ఉన్నాయి, అవన్నీ వీటి మీద వేసేద్దాం. వాటరు ఫస్ట్ రోజు ఫుల్గా వేసేయాలన్నాను కదా, తర్వాత నుంచి కొంచెం కొంచెం చల్లుకుంటే సరిపోతుంది. నా దగ్గర ఈ క్లాత్లోను సంచిలో ఉన్నాయి, అవి వేసేసుకుందాం. వన్ డే అలా వేసేసుకుని వదిలేసి తర్వాత తీసేయాలి. ఇలా వేటి మీద సీడ్స్ వేసామో వేటిల్లో వాటి మీద సంచులన్నీ వేసేసాను అనమాట. ఇలా వేసేసుకుని ఒక రోజంతా ఉంచేయాలి. మరుసటి రోజు తీసి మళ్ళీ వాటర్ చల్లాలి. ఇలా ఫోర్ ఫైవ్ డేస్కి మనకి మంచి మొలకలు వస్తాయి అన్నమాట. నేనేంటంటే ఇది వీడియో మొలకలు వచ్చేది పెట్టలేదు, ఏంటంటే వీడియోస్ ఉండట్లేదు కదా, మనం వీడియోస్ పెట్టడానికి మళ్ళీ డౌన్లోడ్ అవ్వట్లేదు. ఒకటి డిలీట్ చేస్తే కానీ రెండోది ఉండట్లేదు. ఈ మొలకలు వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు నేను కంపల్సరీ చూపిస్తాను మొలకలు ఎలా వచ్చాయి ఏంటన్నది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సీడ్స్ అన్నీ ఇలా మంచి మట్టితో వేసుకుంటే మొలకలు హెల్తీగా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.